ఉదయం నుంచి నేను ఒకసారి ఒక రౌండ్ పోయి వచ్చాను ఎక్కడెక్కడ చేస్తాం అన్ని చూసాం ఎందుకంటే ఇది ఏదో వర్షం పడింది ఇన్వర్టబుల్ని కాకుండా అందుకే అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం స్కీమ్ ఏ మూడు లక్షల మందికి ప్రాక్ మూడు లక్షల ప్లస్ ఎంత మంది వచ్చినా అంత మందికి మొత్తం అంటే ఇవన్నీ కూడా ఇయర్ మార్క్ ఈ వన్ మంత్ లో ప్రాక్టీస్ చేసిన వాళ్ళు లేకుంటే కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన వాళ్ళు రేపు ఈ ఈవెంట్ లో భాగస్వాములు అవుతున్నారు ఒక దగ్గర దగ్గర ముప్పై నాలుగు బ్యారికేడ్స్ తయారు చేశారు క్లియర్ కట్ గా మ్యాపింగ్ తయారు చేశారు ఒక్కొక్క బ్యారకెట్ లో వెయ్యి మంది ఉంటారు దానికి కావాల్సినటువంటి మనుషులు కూడా పెట్టాం వాలంటీర్స్ ని కోచ్ ఎక్కడికక్కడ కండక్ట్ చేసే అవసరమైతే ఎమర్జెన్సీ డాక్టర్స్ ని అదే మరిగా ప్రతి ఒక్కదానికి దగ్గర దగ్గర వెయ్యి మందికి ఒక టాయిలెట్ ఇలాంటివి అనేకగా ఏమేమి ఉన్నాయో వంద మందికి ఒక టాయిలెట్ నాట్ వెయ్యి మంది వంద మందికి ఒక టాయిలెట్ ఇలాంటివి ఏం కావాలనో అవన్నీ పెట్టాం అవన్నీ పెట్టి మొత్తం ఎవరెవరు వస్తారో ముందుగానే వాళ్ళందరికీ ఏ విధంగా కావాలి వెహికల్స్ అరేంజ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా క్లారిటీ ఇచ్చాం ఎన్ని గంటలకు బయలుదేరాలి ఎన్ని గంటలకు రావాలి అవన్నీ కూడా ఇక్కడ ఈ ప్లేస్ వరకు రాష్ట్రం అంతా చేసే వాళ్ళు వాళ్ళు చేస్తారు ఇందులో వన్ ఇస్ గిన్నీస్ రికార్డ్ ఇరవై రెండు ఐటమ్స్ లో మనం రికార్డ్ బ్రేక్ చేస్తున్నాం అంటే వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ దగ్గర దగ్గర ఇరవై రెండు వచ్చే అవకాశం ఉంది అవి కూడా రికార్డ్ చేయడం కోసం ముందుకు పోతున్నాం నేవీ అయితే దగ్గర దగ్గర ఒక పదకొండు షిప్పులు పెట్టారు అందులో వాళ్ళు కూడా యోగా చేస్తారు అదొక పక్క జరుగుతుంది అదే మారిగా పాడేరు దగ్గర ఇటీవల కాలంలో ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ ట్రైబల్ స్టూడెంట్స్ చాలా బాగా చేశారు అప్పుడు గిన్నెస్ రికార్డ్ చేయలేకపోయాం వాళ్ళు కూడా వస్తున్నారు ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్ లో పెట్టాం స్కీమ్ బి ఒకవేళ అనివార్య పరిస్థితులు వస్తే ఇక్కడి నుంచి వెన్యూ అక్కడికి మారుతుంది దానికి కూడా పక్కాగా పగడ్బందీగా ఏర్పాట్లన్నీ చేశాం భవిష్యత్తులో యోగా అనేది అందరి జీవితాల్లో భాగం కావాలి వే ఆఫ్ లైఫ్ కావాలి ఈ రోజు రోజు రోజుకు పోటీ ప్రపంచంలో పరిగెత్తున్నాం టెక్నాలజీ ఏజ్ లో బిజీ అయిపోయాం ఈ టెక్నాలజీలో అయితే సెల్ ఫోన్ లేకపోతే సెల్ ఫోన్ చూడలేకపోతే ఉండే పరిస్థితి లేదు ఇవన్నీ కూడా టెన్షన్స్ అదే సమయంలో అనేక విధాలుగా ఆరోగ్య సమస్యలు వచ్చే ఈ సమయంలో దీనికి సరైన మార్గం ప్రివెంట్ హెల్త్ కి యోగా దర్ ఇస్ నో సెకండ్ థాట్స్ ఇది వారు చెప్పిన వెంటనే నేను ఒక నలభై రోజుల నుంచి ఏం చేయాలని ఆలోచించాం వన్ మంత్ ఒక పోగ్రామ్ ఇచ్చాం ఆ పోగ్రామ్ అని ఒక క్రమశిక్షణ ప్రకారం రాష్ట్రం మొత్తం అమలు చేయడానికి ముందుకు పోయాం ఈ రోజు మీరు చూస్తే ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు జరగలేదు ఒక్క విశాఖపట్నంలో ఐదు లక్షల మంది యోగా వేయడానికి చేయడానికి ఒక వేదికగా ఎంపిక చేసుకున్నాం సింగిల్ లొకేషన్ మూడు లక్షల కంటే ఎక్కువ సింగిల్ లొకేషన్ లో ఉంటుంది విశాఖపట్నం మొత్తం ఐదు లక్షల మంది యోగా చేయబోతున్నారు అదే సమయంలో రాష్ట్రం మొత్తం ప్రధానమంత్రి గారు ఒక పిలిపించి దేశమంతా ఒక లక్ష లొకేషన్స్ లో యోగా కండక్ట్ చేయాలంటే ఆంధ్రప్రదేశ్ లోనే ఒక లక్ష లొకేషన్ లో మనం యోగా కండక్ట్ చేసే పరిస్థితికి వచ్చాం హ్యాబిటేషన్స్ గాని గ్రామాలు గాని టౌన్స్ గాని స్కూల్స్ గాని కాలేజెస్ గాని అన్ని కూడా ఇవన్నిట్లో మీరు చూస్తే రెండు కోట్ల మంది పార్టిసిపేట్ చేస్తారు ఇప్పటికే రెండు కోట్ల పదిహేడు లక్షల మంది మేము పార్టిసిపేట్ చేస్తామని వాళ్ళంతా కూడా ఎన్రోల్ చేసుకున్నారు ఇంకొక పక్కన మినిమం ఇరవై ఐదు లక్షల మందికి సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నాం మూడు రోజులు పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి సర్టిఫికేట్స్ వస్తాయి అవి కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షలు సర్టిఫికేట్స్ వచ్చేట్టుగా ఒక కార్యక్రమాన్ని పెట్టుకున్నాం ఇవన్నీ చేయడానికి ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి గిన్నీస్ రికార్డు కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం ఆర్గనైజేషన్ కి ఇన్ఫార్మ్ చేశాం వాళ్ళు కూడా వస్తున్నారు ఇది గిన్నెస్ రికార్డు కూడా ఎక్కే పరిస్థితి వస్తుంది ఇప్పుడు చేసిన అన్ని రికార్డు ని బద్దలు కొట్టి ఇది బెస్ట్ గిన్నెస్ రికార్డు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది ఆల్వేస్ మైండ్ ఈజ్ నాట్ ఇన్ కంట్రోల్ లేకపోతే ఆ ఆసిలేషన్ టెన్షన్ ఇవన్నీ ఉంటే మనం ఏ పని పెట్టినా శ్రద్దగా పెట్టలేం అదేగా దీన్ని ప్రాక్టీస్ చేసి ప్రివెంటివ్ హెల్త్ గానీ వే ఆఫ్ లైఫ్ లో ఒక భాగస్వామ్యం చేసుకోగలిగితే చాలా వరకు హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి ఇంకొక విషయం కూడా అందరు గుర్తుపెట్టుకోవాలి మెడిసిన్ ఇస్ ఎ మెడిసిన్ మీరు ఫార్మాసిటికల్స్ తింటే కెమికల్స్ తింటున్నారు తాత్కాలికంగా మీకు దానివల్ల రెమెడీ వస్తుంది తలనొప్పి ఉంటే ఒక బెళ్ళ వేసుకుంటే తలనొప్పి క్యూర్ అవుతుంది కానీ దాని నెగటివ్ ఇంపాక్ట్ మీ మీ బాడీలో ఎప్పటికీ ఉంటుంది లేదు మీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది ఆపరేషన్ చేసుకుంటే ఆపరేషన్ చేసుకున్నాక మీ హార్ట్ ఇదే ఎక్కడికక్కడ ఆపరేషన్ చేసిన హార్ట్ ఏ పార్ట్ కట్ చేసినా అంతే ఒరిజినల్ దీన్ని కాపాడుకోవాలంటే అందరిలో మన కోసం మనం కొంత టైం స్పెండ్ చేయాలి ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక అర్ధ గంట గంట మన కోసం మనం స్పెండ్ చేస్తే మనం ఇంట్లో వాళ్ళకి భారం కావు సమాజానికి భారం కావు ఎందుకు సమాజానికి భారం అంటున్నానంటే కొంతమంది సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి భారం కొంతమంది గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడితే ప్రజల ట్యాక్స్ పేయర్స్ భారం ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒక బాధ్యత అందరం చేద్దాం దీనికి చదువు ముఖ్యం కాదు కామన్ సెన్స్ ముఖ్యం అది ఈ చదువుకున్న వాళ్ళకే పనిచేస్తుంది లేకుంటే ఉద్యోగస్తులకే పనిచేస్తుంది ఈ వర్గానికే పనిచేస్తుంది అనేది లేదు అన్ని వర్గాలు అన్ని మతాలు అన్ని ప్రాంతాలు అన్ని కులాలు లేకపోతే అందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే రాష్ట ప్రభుత్వం మీరు చూస్తే దగ్గర దగ్గర మూడు లక్షల యాభై వేల మ్యాట్స్ అక్కడ ఆర్గనైజ్ చేస్తున్నాం ఇంకొక పక్కన ఐదు లక్షల టీ షర్ట్స్ వాళ్ళందరికి కూడా ప్రొవైడ్ చేస్తున్నాం దానికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ గానీ దూరంగా నుంచి వచ్చే వాళ్ళకి అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అయితే ఇక్కడికి రావడం ఒక ఈవెంట్ ఒక చరిత్ర ఒక రికార్డుకి ఎక్కడికక్కడ చేయడం అది అన్నింటికంటే పెద్ద రికార్డు పెద్ద చరిత్ర ఆ విషయంలో అందరూ గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఒకవేళ ఎవరైనా ఆ ప్లేస్ కు పోలేకపోయినా ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసి ఆ టైమ్ లో మీ ఇంట్లోనే చేయండి ఎవ్రీ హౌస్ మీ ఇంట్లో ఉండే అందరూ కలిసి మీరు గానీ చేయగలిగితే ఆ రోజు ఏదైతే సెవెన్ టు ఎయిట్ పెట్టామో ఏదైతే ఈ యోగా వన్ అవర్ ప్రాక్టీస్ పెట్టామో దాన్ని మీరు అందరూ తీసుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నా అయిన తర్వాత హెల్త్ లో నేను వినూత్నమైన కార్యక్రమాలు కూడా టెక్నాలజీ ఉపయోగించి హెల్త్ ని ఏ విధంగా ఆన్లైన్ ఆఫ్ లైన్ పెట్టుకొని పెట్టుకుని ప్రివెంటివ్ హెల్త్ రియల్ టైమ్ మానిటరింగ్ క్యూరేటివ్ కాస్ట్ ఎట్ట తగ్గించాలి మెరుగైనటువంటి ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేయాలని వర్కౌట్ చేస్తున్నాం బిల్ గేట్స్ ఫౌండేషన్ అయితే ముందుకు వచ్చారు దీనికి బిల్ గేట్స్ ఫౌండేషన్ వచ్చి ఒక పైలట్ ఆంధ్రప్రదేశ్ చేయడానికి వచ్చారు నాలెడ్జ్ టెక్నాలజీ వాళ్ళు తీసుకొస్తారు ఆంధ్రప్రదేశ్ అమలు చేస్తాం అమలు చేసిన తర్వాత దీని రిజల్ట్స్ అన్ని ఎక్కడికక్కడ ఇంప్రూవ్ చేసిన తర్వాత తర్వాత వీలైతే ప్రపంచం మొత్తం భారతదేశం ప్రపంచం తీసుకోవడానికి బిల్ గేట్స్ ఫౌండేషన్ కూడా అవుట్ చేస్తున్నారు ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ కుప్పం స్టార్ట్ చేశాం ఆరు నెలల్లో చిత్తూరు జిల్లా అవుతుంది రెండు సంవత్సరాల రాష్ట్రం మొత్తం దీన్ని అప్ చేస్తాం రాష్ట్రం మొత్తం ఇది వచ్చినప్పుడు దానికి ప్రివెంట్ హెల్త్ లో చాలా ముఖ్యమైనది యోగా హెల్త్ లో యోగా పక్కన న్యూట్రిషియస్ ఫుడ్ ఇవన్నీ ఉంటాయి అవన్నీ కూడా ఎడ్యుకేట్ చేసి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా తయారు చేస్తాం అందుకే నేను పదే పది చెప్తున్నా వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ ఆదాయం పెరగాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి ఈ మూడు రావాలంటే మన చేతుల్లోనే ఉంది కలుషితమైన ఆలోచనలు చేస్తే కలుషితమైన ఫలితాలే వస్తాయి స్వచ్ఛమైన ఆలోచనలు చేస్తే స్వచ్ఛమైన ఫలితాలు వస్తాయి అది మీడియాకి కావచ్చు సోషల్ మీడియాకి కావచ్చు రాజకీయ నాయకులకు కావచ్చు సమాజంలో ఏ వర్గానికైనా కావచ్చు అందరికీ వర్తిస్తుంది కానీ కొంతమంది ఆ కలుషితమైన ఆలోచనలు చేసి సమాజాన్ని కలుషితం చేసి రాజకీయ లబ్ధి పొందాలనుకుంటే వాళ్ళందరినీ సమాజానికి దూరంగా పెట్టగలిగితే మనం అందరం కూడా హ్యాపీగా బతుకుతాం లేకపోతే సమస్యలు సుడిగుండంలోనే ఉంటాం